Telangana రైతు సోదరులకు నమస్కారం. rythubharosa పథకానికి సంబంధించి 15,000 రూపాయలు ఎప్పుడు ఇస్తారు, దీనిపైన సమగ్ర సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడే అందినటువంటి తాజా సమాచారం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులను రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను సిద్ధం చేయాలని ఆదేశించారు. ఈ rythubharosa పథకం ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని తెలంగాణ రైతులైతే ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి తరుణంలోనే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలకమైనటువంటి అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈ పథకం అమలు కోసం ఎదురు చూస్తున్నటువంటి అన్నదాతలు పంట సాగు కోసం ప్రభుత్వం రైతు బంధు కింద ఎకరానికి 10,000 రూపాయలు రెండు విడతల్లో ఇవ్వగా, అదే పథకాన్ని రైతు భరోసాగా మార్చి పంట పెట్టుబడి సాయంగా ఎకరానికి 15,000 రూపాయలు ఖరీఫ్ రబీ సీజన్ రెండింటికి కలిపి ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా 10 నెలలు గడుస్తున్న ఈ పథకం అమల్లోకి రాలేదు. ఈ నేపథ్యంలోనే rythubharosa పథకం అమలుపై తాజాగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో ఎంత భూమి ఉంటే అంత భూమికి రైతు బంధు పంట పెట్టుబడి సాయం కింద అందించారు. కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ భూములు, వెంచర్లు, సాగులో లేని భూములకు సైతం పంట పెట్టుబడి సాయం అందించారన్నారు. దాదాపుగా 25,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేశారని, ఈ మేరకు తమకు ఫిర్యాదులు అందాయని తెలిపారు. తమ ప్రభుత్వంలో మాత్రం కేవలం సాగులో ఉన్నటువంటి భూములకు మాత్రమే rythubharosa నిధులను జమ చేస్తామని తెలిపారు. కాంగ్రెస్ సర్కార్ ఎట్టి పరిస్థితుల్లో సాగు చేయని భూములకు rythubharosa పథకాన్ని అమలు చేసేది లేదని నిర్ణయించింది. కాబట్టి ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు రైతు బంధు ఇవ్వమని, కేవలం 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ rythubharosa పథకాన్ని వర్తింపజేస్తామని తెలిపారు. దీనికోసం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. విధి విధానాలు ఖరారు కాగానే రాబోయే పంట కాలం నుంచి రైతుల ఖాతాల్లో rythubharosa పంట సాయం అందిస్తామని తెలిపారు. రైతులే తమ ప్రభుత్వ తొలి ప్రాధాన్యత అని, పంటలను మద్దతు ధరకు కొనుగోలు చేయనున్నట్లు చెప్పారు. రైతు సంక్షేమం కోసం దేశంలో ఎక్కడా లేని విధంగా బడ్జెట్లో 50,000 కోట్ల రూపాయలను కేటాయించినట్లు చెప్పారు. గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టినటువంటి రైతు బంధుతో పాటుగా 18,000 కోట్ల రూపాయలు 2 లక్షల రైతు రుణమాఫీ చేసినట్లు చెప్పారు. పేర్లు ఆధార్ కార్డుల్లో తప్పులుంటే 3 లక్షల రైతుల ఇండ్లకు వెళ్ళి వారికి రుణమాఫీ చేశామని తెలిపారు. 2 లక్షల పైన ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా త్వరలోనే రైతు రుణమాఫీ చేస్తామని రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించినట్లు తెలిపారు. ఈ rythubharosa పథకానికి సంబంధించి తొందరలోనే నిర్ణయం తీసుకొని ఎన్ని ఎకరాలకు rythubharosa పథకాన్ని వర్తింపజేయాలని సమగ్రంగా చర్చించి త్వరలోనే రైతు భరోసాకు సంబంధించినటువంటి విధి విధానాలు ఖరారు కాగానే కేబినెట్ సబ్ కమిటీ నుంచి నివేదిక తీసుకొని తొందరలోనే రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే 25,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని, ఈ ఏడాది చివరికల్లా మరో 25,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నట్లు వెల్లడించింది. తెలంగాణ ప్రభుత్వం చిన్న రాష్ట్రమైన ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న రైతు సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఇరిగేషన్, ఉచిత విద్యుత్ అందిస్తున్నామని తెలిపారు. రైతు రుణమాఫీ గురించి ఏ ప్రభుత్వం, పార్టీలు ఆలోచించలేదని విమర్శించారు. అలాంటి వారు తమ ప్రభుత్వం గురించి మాట్లాడితే ప్రజలు క్షమించరన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి సహకరించి సలహాలు, సూచనలు ఇవ్వాలని తెలిపారు. ఈ rythubharosa పథకం వానాకాలం సీజన్ గడుస్తున్న ఇప్పటి వరకు రైతన్నల ఖాతాల్లో జమ చేయలేదు. ఈ రైతు రుణమాఫీ పైన దృష్టి పెట్టింది కాంగ్రెస్. రైతు రుణమాఫీ 2 లక్షల పైన ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ పూర్తి కాగానే రైతు భరోసాకు సంబంధించి నిధులను సిద్ధం చేసుకొని దానికి సంబంధించి విధి విధానాలను ఖరారు చేసుకొని తొందరలోనే 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు rythubharosa పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించినట్లుగా తెలుస్తూ ఉంది. అన్నదాతలైతే rythubharosa కోసం ఆశతో ఎదురు చూస్తున్నారు. త్వరగా rythubharosa పథకాన్ని అమలు చేయాలని రైతన్నలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ప్రభుత్వం వెంటనే రైతు భరోసాకు సంబంధించి సమగ్రంగా చర్చించి ఎన్ని ఎకరాలకు rythubharosa పథకాన్ని వర్తింపజేయాలని కేబినెట్ మీటింగ్లో చర్చించి ఎన్ని ఎకరాల రైతులకు rythubharosa పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించి తొందరగా rythubharosa పథకాన్ని ప్రారంభించాలని రైతన్నలు ఆశతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి లేట్ చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే rythubharosa నిధులను విడుదల చేయాల్సిందిగా రైతన్నలు కోరుతున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.